Welcome to tarot divine messages one. Dear viewers, మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారని అసలు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఒకరికి చెప్తున్నారంట. ఎవరు వాళ్ళు చెప్తుంది, ఏమని చెప్తున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది ఫ్యూచర్లో అనేది ఏంజల్ ఏంజల్ని అడిగి తెలుసుకుందామండి. అలాగే ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ ఈ విషయంలో అనేది కూడా అడిగి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఎదురు చూస్తున్నారంట మిమ్మల్ని తలదించుకునేలా చెయ్యాలి ఎలాగైనా సరే అని చెప్పి. మిమ్మల్ని తలదించుకునేలా చెయ్యాలి అనుకుంటున్న వాళ్ళు అసలు ఎవరున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏ విధంగా చేద్దాం అనుకుంటున్నారు అనేది కార్మిక్ యొక్క కర్మ రీడింగ్ అండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, bottom of the deck work అవ్వదు. ఎవరైతే అనుకుంటున్నారో ఎవరైతే అనుకుంటున్నారో వర్క్ అవ్వదండి, తీసి పక్కన పడండి, అసలు ఛాన్సే లేదు. ఎస్, కొంచెం నిజాలు తెలియాలి, నిజాలు తెలియాలి, కొన్ని నిజాలు తెలియకూడదు అని చెప్పి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం అస్సలు పనిచేయదు. క్రియేషన్ క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట. మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారని చెప్పి మీ ఇంట్లో ముగ్గురు విషయంలో క్రియేట్ చేయాలని అనుకుంటున్నారంట. ఎలాగో ఒకలాగా ఏదో ఒకటి చేసి ఓవర్ బర్డెన్ చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళైతే హ్యాపీ ఎండింగ్ని ఆపలేరండి. గుడ్ న్యూస్ లేకుండా చెయ్యాలి ఎలాగైనా సరే, ఇంట్లో ఒకరి విషయంలో పాత పర్సన్ అండి, ఓకేనా, డబ్బులు రాకుండా చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఎలాగైనా బాధ పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీ ఇంట్లోనండి సిబ్లింగ్స్ విషయంలో మీ యొక్క care giver or father figure, neighbour father take as resonate negative energies చేయమని చెప్పి చెప్తున్నారంట. స్టెప్స్ is significant అండి. స్టెప్స్, వాకింగ్ ఏరియా, స్టెప్స్ దగ్గర ఏదైనా అడగడం చేయడం, లేదా మీరు అటు సైడ్ వాషింగ్ ఏరియా ఉంటే అక్కడ స్టెప్స్ ఉండడం పక్కన, ఓకేనా, నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఆలోచనలతో ఉన్నారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. మీ ప్రయాణాన్ని అయితే ఆపలేరు. అండ్ డబ్బులు ఇచ్చారంట, డబ్బులు సిక్స్ is a significant అండి, ఓకేనా. Six six number six money is a significant coins అండి సిక్స్, ఓకేనా. ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళు ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారండి. ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు కూడా అనుభవిస్తారు, ఖచ్చితంగా అనుభవిస్తారు. అందులో ఎలాంటి డౌట్ లేదు, ఇది ఫిక్స్. డబ్బులు ఇచ్చిన వాళ్ళు కర్మ అనుభవిస్తారు అంతే. మీ విషయంలో పరువు తీయమని, బాధ పెట్టమని డబ్బులు ఇచ్చిన వాళ్ళు కర్మ నుంచి తప్పించుకోలేరు. మిమ్మల్ని బాధ పెట్టి పారిపోదాం అనుకుంటున్నారంట.
వాళ్ళు వెళ్ళే దారిలోనే వాళ్ళు ఎవరికి కనిపించకుండా, అంటే చీకట్లో, ఓకేనా, ఎవరికి కనిపించకుండా చీకట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి పారిపోదాం అనుకుంటున్నారంట. వాళ్ళు పారిపోరు, పైకి వెళ్ళిపోతారు. వాళ్ళు ఎంచుకున్న దారి అది. ఆ ప్రాసెస్లో, ఆ పద్ధతిలో వాళ్ళు ఆలోచిస్తున్న ఆలోచనకి ఎండింగ్ ఏంటి అంటే గాలిలో ఎగిరిపోవడం. పితృలు, కాకులు is significant అండి. Confirmation, double confirmation. పారిపోవడం కాదు వాళ్ళు. ఆ ప్రాసెస్ ఎండింగ్ అనేది ఇంకా ల్యాండ్ అవ్వలేదు అక్కడ. ఒక అడుగు పక్కకి అడుగు వెయ్యక ముందే వాళ్ళు గాలిలో ఉన్నారు. అది వారింతట వాళ్ళు ఎదురు వెళ్తున్నారు ఒక ట్రైన్కి. అది వాళ్ళ ఎనర్జీ, వాళ్ళు కోరి తెచ్చుకుంటున్నారు. ఎవరు పారిపోదాం అనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కోరి తెచ్చుకుంటున్నారు. మీ ఇంట్లో ఇద్దరు విషయంలో ఎవ్వరు ఏ రకంగా బాధ పెట్టలేరు, ఓకేనా? డబ్బులు ఇచ్చి ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో ఆ పర్సన్ కనిపిస్తున్నారు, ఆ పర్సనే ఉండాలనుకుంటున్నారు ఫ్రేమ్లో. డబ్బులు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ విషయంలో మిమ్మల్ని బాధ పెట్టాలి, మిమ్మల్ని బాధ పెట్టమని చెప్పి ఎవరైతే తయారయ్యారో బాధ పెడతాము అని చెప్పి డబ్బులు తీసుకొని వాళ్ళ డబ్బులు లేవు, వాళ్ళ తీసుకున్నట్టు వాళ్ళ ఆనవాళ్ళు లేవు, అండ్ వాళ్ళు ఉన్నట్టు కూడా లేదు. ఆఫే కనిపిస్తుంది, ఛాన్సే లేదు, వాళ్ళు ఉండరు. తీసుకున్న వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఉండకూడదు అనుకునే ఆ వ్యక్తి వీళ్ళకి ఇస్తున్నాడు, ఉంచకూడదు అనుకుని వాళ్ళనే ఎంచుకున్నాడు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన తర్వాత వాళ్ళని కూడా ఆపేయాలి అనుకుంటున్నారు. బాధ పెట్టలేరండి. ఇక్కడ ఎవరైతే ఉన్నారో ముందు ఎగరడా ఎగర ఎగరాలి అని అనుకు అనుకుంటున్నారో వాళ్ళకి లైట్ సిగ్నల్ ఉంది కదా, రెడ్ లైట్ అండి, ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ లేదు, ఓకేనా? బైక్ బైక్ బ్యాక్ లైట్ ఉంది కదా, that is the red light. అసలు అలో లేదు, పర్మిషన్ లేదు పరిగెట్టడానికి. వాళ్ళ ముందు వాళ్ళు పరిగెట్ పరిగెట్టడానికి ఇంకో అడుగు ముందుకు పడక ముందే వాళ్ళ ముందు రెడ్ లైట్ ఉంది. రెడ్ లైట్ ఒకటి అంబులెన్స్, రెండోది పోలీస్, ఓకేనా? తప్పించుకోవడానికి ఛాన్స్ లేదు. అసలు అడుగు ఇంకా కింద పడకముందే, పక్కకి పడకముందే వాళ్ళు ఉన్నారు అక్కడ, ఫ్రేమ్లోనే ఉన్నారు వాళ్ళు, అంటే వాళ్ళతో పాటే ఉన్నారు వాళ్ళు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పారిపోయే ఛాన్స్ లేదు అక్కడ. పక్కనే కాదు, ఫ్రేమ్లోనే ఉన్నారండి.
అండ్ ఇక్కడ ఏంటి అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వీళ్ళ యొక్క కుట్రండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పారిపోయే ప్రయత్నంలో పైకి పంపించాలని డబ్బులు ఇచ్చిన వ్యక్తి అనుకుంటుంటే, అంటే ఫ్యూచర్లో వాళ్ళకి ప్రాబ్లం రాకుండా, అండ్ పైకి పంపించడానికంటే ముందే కూడా ఇక్కడ తప్పించుకుంటే ఇక్కడ పిఎస్ వీళ్ళు పట్టేసుకుంటారు, పిఎస్లో ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు. ఇది ఆల్రెడీ ప్రీవియస్గా కన్ఫర్మ్ అయింది పిఎస్లో ఫుల్ స్టాప్ అని చెప్పి. ఓకేనా? సో మొత్తానికి వీళ్ళు మహా అండి మీ దగ్గర నుంచి తప్పించుకోవడానికి ఛాన్స్ లేదు. అండ్ తప్పించు అప్పి తప్పి ఎక్కడో లీస్ట్ వన్ పర్సెంట్ తప్పించుకుంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన తర్వాత ఇక్కడ పిఎస్ వీళ్ళు పట్టేసుకుంటారు. ఆల్రెడీ వీళ్ళందరూ రెడీగానే ఉన్నారు, చెప్పేసి ఉంచారు కాబట్టి అక్కడ తీసుకెళ్ళి ఫుల్ స్టాప్ పెట్టేయాలి అనేది డబ్బులు తీసుకున్న ప్రతి ఒక్కరి యొక్క ఎండ్ కార్డు. మీరు సేఫ్గా ఉన్నంత వరకే మీ చుట్టూ ఉన్న వాళ్ళకి సేఫ్టీ. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో డబ్బులు ఇచ్చిన వాళ్ళు, సిక్స్ is a significant అండి. మీ ఇంట్లో ముగ్గురు విషయంలో నైబర్, బేబీ ఫాదర్, వాళ్ళ ఇంట్లో స్మాల్ బేబీ ఉన్నారు. మీ ఇంట్లో ముగ్గురిని ఇబ్బంది పెట్టి తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఓకేనా? హార్ట్ బ్రేక్ చేయాలి మీ ఇంట్లో ముగ్గురికి అని చెప్పి నైబర్ అనుకుంటున్నారండి. ఇంట్లో అతను కాదు ఇతను. ఓకేనా? అండ్ ఈ పర్సన్ ఏదైతే అనుకుంటున్నారో ఆ పర్సన్తో పాటు ఇంట్లో ఒక వ్యక్తి ఉన్నారండి. మీ ముగ్గురితో పాటు మీ కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో, తండ్రి లేదా కేర్ తండ్రి లాంటి వారు, ఫాదర్ ఫిగర్, మీకు తోడుగా ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో అతనితో కలిపి నలుగురు నలుగురికి ఫుల్ స్టాప్ పెట్టాలని ఒక యంగ్ పర్సన్ అనుకుంటున్నారు అతని ఇంట్లో అతనే. ఓకేనా? ఇతనేమనుకుంటున్నారు, మీ ఇంట్లో ముగ్గురు, మీ కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో నలుగురు, ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను ఐదుగురు, వీళ్ళ ఇంట్లో ఫీమేల్ ఒకరు ఉన్నారండి, తిన పార్ట్నర్, తన ఆరుగురు. వీళ్ళ ఆరుగురికి ఫుల్ స్టాప్ పెట్టేసి తిన పారిపోదాం అనుకుంటున్నారు. ఒక బేబీని, వాళ్ళ కిడ్ని ఒక ఒకరిని తీసుకొని పారిపోదాం అనుకుంటున్నారు. డబ్బులు ఇచ్చే వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈ పర్సన్ని తప్పించేసి ఇక్కడ ఆరుగురు అయిపోయిన తర్వాత ఇక్కడ ముగ్గురికి ఈ వ్యక్తికి అప్పచెప్తే, ఈ వ్యక్తితో పాటు ఉన్న ఇంకో వ్యక్తి దాంతో కలిపి మీ ఇంట్లో నలుగురు అనుకుంటే, ఈ వ్యక్తి మీ ఇతన్ని కూడా కలిపి ఐదుగురు అనుకుంటే, డబ్బులు ఇచ్చిన వాళ్ళు మొత్తం అందరినీ ఆరుగురు అనుకుంటే, ఇతనితో పాటు ఆరుగురు అనుకుంటే, అతను ఆరుగురు అయిపోయిన తర్వాత ఈ పర్సన్ని తప్పించేసి సిక్స్ ఫిక్స్ ఖచ్చితంగా పిఎస్ ఫుల్ స్టాప్ అండి ఈ పర్సన్కి. ఓకేనా? ఈ పర్సన్కి ఇక్కడ ఆపేసి వీళ్ళ చైల్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఫ్యూచర్కి పనికొస్తారని పప్పీగా పెంచుకుందాం అనుకుంటున్నారు.
ఎస్, మీరు అనుకుంది కరెక్ట్. మీరు ఏదైతే అనుకున్నారో అది కరెక్ట్ అండి. మీ యొక్క ఇదంతా కూడా స్టార్టింగ్ మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో నుంచి మొదలుపెట్టి ఒకరు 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 ఎవరు కనిపించకుండా చేయాలనే దాకా మీ యొక్క కార్మిక్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వేసుకున్న కుట్ర జరగదు. ఓకేనా? మీ పరువు తీయడానికి ఇక్కడ పర్మిషన్ లేదు. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో పాస్ట్ పర్సన్, వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చినతను, divorced person, homeless person, family లేని పర్సన్, ఓకేనా? Long distance past person, take as it is neat. Sad చేయలేరు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. And two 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 comment చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.